Factory Kazipet railway coach factory IIM Palamuru ప్రాజెక్టులకు పైకము, మెట్రో రైలు వెంచుడు, మూసిన్ ముద్దుగా చేసుడు, ఇట్లా ఎన్నో కాగితాలు ఇచ్చినా కానలేదు అనుకొచ్చిండు.
బడ్జెట్ లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. పెద్దన్నగా మేము భావిస్తుంటే మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. వికసిత్ భారత్ అనే దాంట్లో తెలంగాణ భాగం కాదు అని ప్రధానమంత్రి గారు అనుకుంటున్నట్టుగా ఉన్నది.
అయితే ఆంధ్రాలో అమరావతి కట్టుకునే దానికి పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టుకు, రాయలసీమ, ప్రకాశం, కోస్తాంధ్ర జిల్లాలకు కోరినంత సాయం చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. మరి మాకెందుకు ఇయ్యరని అడిగిండు. అట్లనే బీహార్కు కూడా బగ్గనే ఇచ్చే వరకు గిట్ల అన్నాడు.
కుర్చీ బచావో బడ్జెట్ లాగా ఉన్నది. కేవలం క్విడ్ ప్రోకో ఎన్డీఏ కా మతలబ్ నాయుడు నితీష్ డిపెండెంట్ అలయన్స్.
ఇంత అన్యాయం జరిగితే తెలంగాణకెళ్ళి గెలిచిన ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు అందులో ఇద్దరు సెంటర్ మంత్రులు ఏం చేస్తున్నారని ప్రశ్నించిండు రేవంత్ రెడ్డి సారు.
తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి తక్షణమే మోడీ మంత్రివర్గం నుంచి తప్పుకోవాలి కిషన్ రెడ్డి గారు.
ఇదే ముచ్చట మీద అసెంబ్లీలో చర్చ పెడతాం, ప్రతిపక్షం లీడర్ కేసీఆర్ గారు కూడా తప్పకుండా రావాలని కోరిండు.
కాకపోతే యాజ్ it is గా కిషన్ రెడ్డితో పాటు కేసీఆర్ గారు కూడా మోడీ ముందు మొకరిల్లినట్టు.
అయితే అటు గులాబీ పార్టీ కూడా గుస్సా మీద ఉన్నది బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేసిండ్రని.
ఇది కేంద్ర బడ్జెటా లేకపోతే బీహారు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన బడ్జెట్ అనే విధంగా ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు, ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు, దక్కింది మాత్రం గుండు సున్నా.
మీరు రాహుల్ గాంధీని మాట్లాడమని తెలంగాణకు పైసలు ఎందుకు ఇవ్వలేదో రాహుల్ గాంధీని అడుగుమన్న పార్లమెంట్లో ఎందుకు మాట్లాడాడు రాహుల్ గాంధీ?
చూడాలి మరిగా ఈ రెండు పార్టీల కొట్లాట ఎట్లుంటుందో అటుకెళ్ళి బీజేపీ ఎంపీలు ఏమంటారో.